Hello everyone, welcome back to our channel. టేస్టీగా ఉండే తోటకూర ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మీరు తోటకూర ప్లేస్లో పాలకూరతో కూడా చేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూర తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఒక 5-6 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలను సాల్ట్ 1 టీ స్పూన్, కారం 1 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు కారం ఉప్పు సరిపోయినట్లయితే చివరిలో యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఇలా ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఉల్లిగడ్డలో వాటర్ ఉంటుంది కదా, దాంతోనే మిక్సీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయాక ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఒక 2 ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఒక 2 పీసెస్ కట్ చేసి వేసుకోండి. ఎక్కువగా వేసుకోవద్దు, ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. పచ్చి ఉల్లిపాయ కదా, ఇది మంచిగా ఫ్రై అయ్యి రెడ్ కలర్లోకి రావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోండి. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఒక 10 మినిట్స్ పట్టింది నాకు. ఇప్పుడు చివరగా తోటకూర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తోటకూర త్వరగా మగ్గుతుందండి. సాల్ట్ కూడా ముందే వేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి తోటకూర త్వరగానే మగ్గుతుంది. మరొక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఆయిల్ సైడ్లకు వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఆకుకూరలు ఎప్పుడైనా చాలాసేపు ఉడికించుకోవద్దండి, అందులో ఉండే న్యూట్రియంట్స్ పోతాయి. ఇదైతే పిల్లలు ఇష్టంగా తింటారు, మనం కూడా ఇష్టపడి తినొచ్చు. కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.